నా ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంటే మరికొన్ని గంటల్లో మనకి రెండు వేల ఇరవై ఐదు బాయ్ చెబుతూ వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. మరి రెండు వేల ఇరవై ఆరు స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉంది. అయితే మనం రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరుకి అడుగు పెట్టబోయే ముందు రెండు వేల ఇరవై ఐదును ఒక్కసారి మనం మననం చేసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో మన జీవితంలో ఏ విధమైన మార్పులు జరిగాయి, విద్యార్థిగా మీరు ఏం సాధించారు, ఉపాధ్యాయుడిగా నేనేం సాధించాను, కొత్త కొత్త విషయాలు ఏమైనా నేర్చుకోగలిగామా, ఏమైనా ఇబ్బందికరమైన విషయాలు ఏమైనా మన జీవితంలో కొనసాగాయా, వాటిని ఎలా అధిగమించాం, ఏ విధంగా మనం చేసుకోగలుగుతాం అనేది ఒక్కసారి మనం చూసుకోవాలి. అసలు నూతన సంవత్సరం గురించి ఒకసారి వివరించుకుందాం. నూతన సంవత్సరం అంటే కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరం అనేది నిజంగా చెప్పుకోవాలనుకుంటే ఇది మనది కాదు. బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా చేసుకున్న సంవత్సరం జనవరి ఒకటిని కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆంగ్ల సంవత్సరం ఇది, తెలుగు సంవత్సరం కాదు, ఆంగ్ల సంవత్సరం. ఏ సంవత్సరం అయితే మనకేముంది, ఏ సంవత్సరాన్నైనా మనం స్వాగతిస్తాం. అందరూ మన సహోదరులు, అందరినీ మనం చాలా ఆప్యాయంగా చూసుకుంటూ ఉంటాం. భారతీయుల యొక్క ధర్మం అది. భారతీయులంటే అందరినీ సోదర సోదరీమణులా చూస్తాం. ఇదే సంస్కృతిని ప్రపంచానికి కూడా అందిస్తాం. అయితే రెండు వేల ఇరవై ఐదు వెళ్ళిపోయేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు మనకి అర్ధరాత్రి పన్నెండు గంటలకు వస్తుందని అంటూ ఉంటారు. కానీ ఇది మన సంస్కృతికి అంత మంచిది కాదు. మనకి నూతన సంవత్సరం అనేది మన భారతదేశ సనాతన ధర్మం ప్రకారం నూతన సంవత్సరం అనేది మనకి వేకువజాము ఉదయం సూర్యోదయం నుండే ప్రారంభమవుతుంది. ఈ అర్ధరాత్రి అనేది కూడా మనకు ముప్పై ఒకటిగానే భావిస్తాం మనం. అందువల్ల మన భారతీయుల్లో చాలా మంది ఈ నూతన సంవత్సరాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. వ్యతిరేకించొద్దు, మనం చేసుకుందాం, ఎవరి సంవత్సరమైనా మనం చేసుకుందాం. జనవరి నుండి డిసెంబర్ వరకు పన్నెండు నెలల్లో కూడా మనకి ఒక సంవత్సరంలో ఉంటాయి. ఈ ఒక సంవత్సరంలో ఉన్న పన్నెండు నెలలు ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల గడిచిపోతూనే ఉంటుంది. కానీ మన సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉంటాం. కాలం కెరటం ఎవరి కోసము ఆగదు. అందుకే మన కాలాన్ని ఎప్పుడు కూడా సద్వినియోగం చేసుకోవాలి. బంగారంలో ప్రత్యేక విలువ ఉన్నట్లు కాలంలో ప్రతి క్షణానికి విలువ ఉంది. అందుకే ప్రతి క్షణాన్ని కూడా మనం బాగా జాగ్రత్తగా చేసుకొని అసలు ఏం నేర్చుకున్నాం, ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం అనే కూడా మనం మననం చేసుకుంటూ ఉండాలన్నమాట. అయితే రెండు వేల ఇరవై ఐదులో చాలా విషయాలు జరిగాయి మనకి. ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే చాలా విషయాలు జరిగాయి. మంచి జరిగింది, చెడు కూడా జరిగింది. మరి మనకి అతి దురదృష్టకరమైన విషయం కాశ్మీర్లో ఒక దాడి జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో అత్యంత క్రూరమైన చర్యగా మనం పెహల్గాం దాడి, ఉగ్రవాద దాడి గురించి చెప్పుకోవాలి. పెహల్గాం ప్రాంతంలో బస్సును కూడా ఆ బస్సును కూడా ఆపి బస్సులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు హిందువులా ముస్లింలు అని చెప్పి హిందువులు అని చెప్పి కాల్చేయడం. అదేవిధంగా ఆ ప్రాంతంలో కాశ్మీర్ ప్రాంతంలో ఒక ప్రదేశంలో కూడా అడిగి మరి జంటలుగా ఉన్న ఫ్యామిలీతో ఉన్న మీరు హిందువా ముస్లిమా క్రిస్టియనా అని మతాన్ని అడిగి వారు హిందువు అంటే కాల్చి చంపేశారు. ఎంత దారుణమైన విషయం. సుమారు ఇరవై ఆరు మంది హిందువులు, మన భారతీయులు, వాడు ఏ మతమని కాదు, మన భారతీయులు చంపేశారు. ఎవరో పాకిస్తాన్ ఉగ్రవాదులు. దానికి చర్యగా, ఆ దుర్ఘటనకు చర్యగా భారత ప్రభుత్వం వెంటనే చర్య తీసుకున్నాం. ఆ చర్య ఏంటంటే ఆపరేషన్ సింధూర్. సింధూర్ అంటే బొట్టు, భారతమాత బొట్టు ఎరుపడింది. ఆ ఎరుపుని ఉగ్రవాదుల దగ్గర చూడాలి అని ఎక్కడ ఉగ్రవాదులు దొరికితే అక్కడ చంపడం జరిగింది. బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టింది. కానీ వాళ్ళు మేకపోతగా మరియు ఆ మేము యుద్ధం చేస్తా ఉంటాను, కానీ లోపల భయం. అలా ఆ దుర్ఘటన రెండు వేల ఇరవై ఐదులో అతి అమానుషమైందని కూడా మనం చెప్పచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఇబ్బంది పెట్టించారు. ఇలాగే మన ప్రాంతంలో అనేక విధాలుగా ఎన్నో మార్పులు జరిగాయి, కొత్త కొత్త విషయాలు వచ్చాయి. అది పక్కన పెడితే మన జీవితంలో ఏం జరిగాయని ఒకసారి ఆలోచించుకుంటే ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మంచి చెడుని చవి చూస్తాం మనం. మన జీవితంలో మంచి జరుగుతుంటుంది, చెడు జరుగుతూ ఉంటుంది. అనుకోకుండా కొన్ని కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అనుకోకుండా మన దగ్గర నుంచి కొంతమంది దూరం అయిపోతూ ఉంటారు. మన ఆత్మీయులు దూరం అయిపోతుంటారు, మన తల్లిదండ్రులు కొంతమంది దూరం అయిపోతుంటారు. మరి ఆ బాధను మనం వర్ణించలేదు. ఆ సంవత్సరం మనం ఆ చెడు సంవత్సరంగా భావిస్తూ ఉంటాం మనం. అయినప్పటికీ కూడా మనం ధైర్యంగా ఉంటూ పాత సంవత్సరంలో జరిగిపోయిన వాటిలో ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయా వాటిని తొలగించుకోవాలి. ఏమైనా ప్రమాదాలు జరిగాయి మరొకసారి జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ మన వల్ల తొందరపడి ఏమైనా జరిగిందో జరగకుండా చూసుకోవాలి. ఏమైనా ఎవరికైనా చేతులు పెట్టామా, ఎవరికైనా హాని చేసామా, ఎవరినైనా ఇబ్బంది పెట్టామా మరొకసారి జరగకుండా చూసుకోవాలి. అనవసరంగా ఎవరినైనా కొట్టడం, తిట్టడం, ఇలా చేయడం, ఆ విధంగా మాట్లాడడం ఇవన్నీ మనం చేసామా, ఇక మీద చేయకూడదు. తరగతి గదిలో ఏమైనా పాఠాలు వినుకుంటా పిచ్చి పిచ్చిగా ఉన్నామా, అల్లరి చేసామా, అలాంటి ఏమైనా ఉంటే అవి చేయకూడదు. ఉపాధ్యాయులు కూడా ఏమైనా ఇబ్బందికరమైన విషయాలతో ఏమైనా అవమానపరిచామా అలా చేయకూడదు. తల్లిదండ్రులు ఎప్పుడైనా మనం ఏమైనా ఇబ్బందికరంగా మాట్లాడి చులకనగా చూసామా అవి చేయకూడదు. ఇలాంటివన్నీ కూడా మనం చెయ్యాలి. కొత్త సంవత్సరంలో మనం అన్నీ కూడా మనం చేసుకుంటుంది. మరి కొత్త సంవత్సరంలో ఏదైనా మంచి చేస్తాం అనుకుందాం, ఎవరికైనా ఉపకారం చేస్తాం, పరోపకారం చేస్తాం, ఎవరికైనా మనం మంచి చేసాం, ఎవరికైనా మనం సహాయాన్ని అందించాం, ఏదో రూపంలో, అది డబ్బు రూపంలో అవచ్చు, మాట రూపంలో అవచ్చు, ఏ రూపంలోనే దాన్ని మనం కొత్త సంవత్సరంలో కొనసాగించాలి. అంతేగాని ఈ సంవత్సరాన్ని చేశాను పర్వాలేదు అనుకోకూడదు. ప్రతి సంవత్సరం కూడా దాన్ని కొనసాగించాలని చెప్పబడింది. అంటే మంచిని ఏం చేస్తాం మనం? ఆ సంవత్సరం కొత్త సంవత్సరం తీసుకెళ్తాం. చెడుని ఏం చేస్తాం? పాత సంవత్సరంలోనే విడిచిపెట్టేయాలి. మంచినేమో కొత్త సంవత్సరం తీసుకొస్తాం, చెడునేం చేస్తాం? పాత సంవత్సరానికి విడిచిపెట్టేస్తాం. మరి చాలా మంది మనకి ఈ నూతన సంవత్సరాన్ని చాలా ఇబ్బందికరంగా చేసుకుంటారు. చీకట పడేటప్పటికీ చాలా మంది ఈ నూతన సంవత్సరాన్ని అనేక రీతిగా ఇబ్బందికర పరిస్థితుల్లో, ముఖ్యంగా యువత చాలా విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు, బైక్స్ మీద తిరుగుతూ ఉంటారు. ఎవరిని గుద్దేస్తారో తెలియదు, ఎవరి ప్రాణాలు పోతాయో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, విపరీత ధోరణిలో ఉంటారు. వాళ్ళు వేరొక రకమైన ద్రావణాన్ని సేకరిస్తారు, దాన్నే మందు అంటాం. వాళ్ళకి మైకింగ్ కమ్మేస్తుంది, ఏం చేస్తారో తెలియదు, ఎలా ప్రవర్తిస్తారో తెలియదు, ఎలా ఉంటారో తెలియదు, ఎవరినైనా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా నూతన సంవత్సరంలో చేయకూడదు. ఈ నూతన అంటే ఈ రోజు ఈ రోజు రాత్రికి ముప్పై ఒకటి రాత్రి పదకొండు పన్నెండు ప్రాంతంలో చేస్తున్నారు చాలా మంది. విపరీతమైన అల్లరి చేస్తూ ఉంటారు, కేకలు వేస్తుంటారు, పిచ్చి పిచ్చి వేస్తుంటారు, ఆ పొరుగు వారిని ఆనందాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
అలా ఎప్పుడు చేయకూడదు. మన భారతీయ సంస్కృతి ప్రకారం చక్కగా ఏమైనా చేసుకోవాలంటే శాంతిగా, స్నేహపూర్వకంగా చక్కగా చేసుకోవడం, ఉదయాన్నే వేకువజామున నిద్రలేగడం, సూర్యోదయానికి ముందు నిద్రలేగడం. ముఖ్యంగా విద్యార్థులు మీకు ఏం చెప్తున్నానంటే, ఈ రోజు రేపటి నుంచి అయినా కొత్త సంవత్సరం నుంచి అయినా మంచి అలవాటు మీకు ఏంటంటే ఉదయం నిద్ర లేచి చదవడం, అది ముఖ్యమైన మంచి అలవాటు. విద్యార్థికి అంతకంటే ఏముంటుందమ్మా? ఉదయం సూర్యోదయానికి ముందు నిద్ర లేచి చదవడం, ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య, ఆరు గంటలు దాటకూడదు. ఆరు గంటల మధ్య నిద్ర లేచడం లేదా నిద్ర లేవడం, చదవడం. రేపేం చేస్తారంటే అందరూ ఉదయం ఆరు గంటల నిద్ర లేకండి, మెలకువ తెచ్చుకోండి, ఒక మంచి టైం టేబుల్ లాగా వేసుకోండి, కాలం నిర్ణయం పెట్టుకుంటాం వేసుకొని ఉదయం ఈ సమయం నుంచి ఈ సమయం చదువుతాను నేను, ఈ సమయం ఒక కార్యక్రమం చేస్తాను, ఇలా టైం టేబుల్ కాలం నిర్ణయం పట్టిక ద్వారా చూసుకోండి. ఉదయం లేచిన వెంటనే మీరు ఆ చక్కగా కాలకృత్యాలన్నీ కూడా ఉదయాన్నే వేడి నీళ్లు ఒక గ్లాసు రెండు గ్లాసులు వేడి నీళ్లు తాగి కాలకృత్యాలు తీసుకొని ప్రశాంతంగా కూర్చొని ఒక ఐదు పది నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానము అందరికీ అవసరం. ధ్యానము మాత్రమే మీకు జ్ఞానాన్ని పంచుతుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ధ్యానం వల్ల మన మెదడు ప్రశాంతంగా ఉంటుంది, తద్వారా జ్ఞానం పెరుగుతుంది. అందువల్ల ఒక ఐదు పది నిమిషాలు ధ్యానం చేసి ధ్యానం చేసుకొని అప్పుడు మీరు తెలుగుతోనే మీ జీవితాన్ని ప్రారంభించండి. తెలుగు వాచికాన్ని తీయండి, ఏదో ఒక పేరా చదవండి, ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అరగంట మీ ఇష్టం చదివి, ఇంకా సమయం ఉంటే వేరొక మీకు నచ్చిన సబ్జెక్ట్ తీసుకొని చదువుకోవాలి. ఇలా మొదటి రోజే ప్రారంభించండి, మంచి ఆలోచన వస్తుంది, మీకు ఆత్మ తృప్తి కూడా కలుగుతుంది. అమ్మయ్య, నేను ఈ ఉదయం ఐదు గంటలకు ఐదున్నరగా లేచాను, చక్కగా కాలకృత్యాలు తీసుకున్నాను, చదువుకున్నాను అని అనిపిస్తుంది. రేపు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన వెంటనే ఈ కార్యక్రమం అయిన తర్వాత తలస్నానం చేసుకోండి. ఉతికిన బట్టలు, కొత్త బట్టలు ఉంటే మంచిది, ఇంకా కొత్త బట్టలు ఉంటే కొత్త బట్టలు ధరించండి. నూతన సంవత్సరం స్వాగతం పలకండి. మంచి ముగ్గులతో, ఇంటి ముందు ముగ్గులతో, రంగవల్లులతో హ్యాపీ న్యూ ఇయర్ అని పెడుతుంటాం కదా, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలా మీకు ఏ విధంగా ఏ భాషలో చక్కగా చేయండి. అదొక రకమైన మనకి ఆత్మీయ ఆనందం కలుగుతుంది అన్నమాట. వాటిని జాగ్రత్తగా చూసుకొని మీ ఫ్రెండ్స్కి ఇదే విధంగా నాకు ఎలా అయితే మీరు ఈ గ్రీటింగ్స్ అందించారో ఈ విధంగా మీరు రాత్రి తయారు చేసుకొని మీ మిత్రులకి అందరికి కూడా ఇలా ఇచ్చి వాళ్ళ జీవితానికి మంచి జరగాలని కోరుకోండి. మీరైతే నాకు శుభాకాంక్షలు తెలియజేసి మనసులో మా తెలుగు గురువు గారు ఎప్పుడు ఆనందంగా ఉండాలి, స్కూల్కి రావాలి అనుకున్నారా లేదా?
ఆడుకుంటాం గురుగారు.
అలా వాళ్ళని కూడా క్షేమంగా ఉండాలని కోరుకోండి, వాళ్ళు కూడా మీ క్షేమాన్ని కోరుకోండి. నేను కూడా మీ అందరూ ఎప్పుడు స్కూల్కి రావాలి, అనారోగ్యంతో ఎవరో బాధపడకూడదు. ఈ ఇప్పుడు మన మధ్య శ్రవంతి లేకుండా అయిపోయింది. కారణం ఏంటి? అమ్మాయికి ఫుడ్ పాయిజన్ అయింది, అంటే తిన్న ఆహారము విషపూరితం అయిపోయింది, అందువల్ల చాలా ఇబ్బంది పెడుతుంది అన్నమాట. మరి అమ్మాయి ఆరోగ్యం రేపటి నుంచి చాలా ఆనందమయం కావాలని ఈ సందర్భంగా మనం కోరుకుందాం. మనందరం కూడా శ్రవంతి తొందరగా ఆరోగ్యవంతురాలు రావాలి, మళ్ళా మన స్కూల్కి వచ్చి ఉత్సాహంగా ఉండాలని కోరుకుందాం. అలా అదేవిధంగా మీ అందరినీ కూడా నేను అదే కోరుకుంటున్నాను. నా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎప్పుడు అనారోగ్యానికి గురి కాకూడదు, ఎప్పుడు పాఠశాలకు ఆలస్యంగా రాకూడదు, ఎప్పుడు స్టడీ అవర్ ముందంజలో ఉండాలి. ఇది నేను కోరుకునేది. ప్రతిరోజు తెలుగు కార్యక్రమాన్ని చక్కగా చేయాలి మీ అందరూ. ఇది కొత్త సంవత్సరంలో ఇంకా ఎక్కువ మంది అవ్వాలి. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు మనం నాలుగు నెలలు ఐదు నెలల క్రితం ప్రారంభించుకున్నాం, కానీ తక్కువ మంది విద్యార్థులు మాత్రమే స్పందిస్తున్నారు. రోజుకి నలుగురు ఐదుగురు విద్యార్థులు వరకు ఉదయం లేచి శుభోదయం గురుగారు అని పెడుతున్నారు. కొంతమంది చదువుతున్నారు, కొంతమంది మొదలైన పట్టుకుపోతున్నారు. కాబట్టి అలా చేయకూడదు. కొత్త సంవత్సరం నుంచైనా మనం నిద్ర లేచామంటే చదువుకోవాలి. ఎవరైతే నిద్ర లేయట్లేదో వాళ్ళు ఖచ్చితంగా మేల్కోవడానికి సిద్ధపడాలి. తర్వాత స్టడీ అవర్ కూడా లేట్గా వస్తున్నారు చాలా మంది. స్టడీ అవర్ సమయానికి రండి. సాయంత్రం స్టడీ అవర్లో ప్రజలు వచ్చి పూర్తి చేసుకోండి. ఇది అందరూ కూడా అందరూ ఆలోచించాలి, అందరూ చేయాలి. చూసారా, ఇవమ్మ మంచి విషయాలు. తల్లిదండ్రుల్ని మన ఇబ్బంది పెట్టకూడదు, ఉపాధ్యాయుల్ని ఇప్పుడు గౌరవించాలి, పెద్దల ఏడు గౌరవంతో ఉండాలి, మన పిల్లలు మనకంటే చిన్న పిల్లల్ని ప్రేమతో చూడాలి, వాళ్ళకి మంచి విషయాలు తెలియపరచాలి, చెడ్డ విషయాలు ఏమీ మనకు ఉంచుకోకూడదు. ఇలాంటివన్నీ కూడా మీ అందరూ కూడా నేర్చుకోవాలి. మన కొత్త సంవత్సరంలో మంచి విషయాలు నేర్చుకుంటారా, చెడ్డ విషయాలు నేర్చుకుంటారా? మంచి విషయాలు మాత్రమే నేర్చుకోవాలి. మంచి విషయాలు నేర్చుకొని ఈ తెలుగు పేరు తెస్తారని మీ అందరు నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ రాబో నూతన సంవత్సరం ఆయురారోగ్యాలు, ఇంకా విద్య వివేకాలు, వినయ సౌభాగ్యాలు అన్నీ నూతన సంవత్సరం అందేవాలని హృదయపూర్వకంగా మీ తెలుగు గురువు గారు కోరుకుంటున్నాను. మరి మీ అందరూ కూడా ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి, మంచి ఆలోచనతో ఉండాలి, మంచి స్నేహపూర్వకంగా ఉండాలి, చదువులో పోటీ ఉండాలి, స్నేహపూర్వకం చేయడానికి స్నేహంగా ఉండడానికి ఇష్టపడాలి. ఇలా ఉండాలని మీ అందరినీ నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు నూతన సంవత్సరం కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మరి నూతన సంవత్సరం ఎలా గడుపుకోవాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా చేయాలో మీరు తెలుసుకున్నారు. ఇదే విషయం గురించి మన విద్యార్థులు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మొదటిసారిగా కనకం రావడానికి చాలా ఉత్సవం జరుగుతుంది. రామ కనకం.
ముందుగా శభాయ నమః. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. మనం ఇంకో కొన్ని గంటల సమయంలో మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే ముందు మనం రెండు వేల ఇరవై ఆరులో ఏమి నేర్చుకున్నాం, ఎలా ఉన్నాం అనేది మనం తెలుసుకోవాలి తెలుసుకోవాలి మనం ఇరవై రెండు వేల ఇరవై ఐదులో మనం ఏమైనా తప్పులు చేసినట్లయితే అవి సరి చేసుకోవాలి. ఇంకా స్టడీ అవర్ కూడా గమ్మున రావడానికి ట్రై చేయాలనుకుంటున్నాను. ఉదయాన్నే లేయడం నేర్చుకోవాలి. ఇంకా పొద్దున్నే లేచి తెలుగు చదవాలనుకుంటున్నాను. నేను ఏమైనా తప్పులు చేసుంటే రెండు వేల ఇరవై ఐదులో మా తప్పులు లేకుండా రెండు వేల ఇరవై ఆరులో చూసుకుంటానని తెలియజేసుకుంటున్నాను.
మరి కొత్త సంవత్సరంలో ఏమైనా కొత్త అలవాట్లు ఏమి నేర్చుకుని అనుకుంటున్నావు?
అదే ఉదయాన్నే లేయడం, స్టడీ అవర్ రావడం.
ఉదయం లేగ ఉదయం నిద్ర లేవడం, చక్కగా చదువు మీద దృష్టి పెట్టడం, ఇవి చేయాలనుకుంటున్నాను. బాగుందమ్మా. సరే, తర్వాత ఈ కార్యక్రమానికి మనకి అక్షయ ప్రవళిక సిద్ధంగా ఉంది. రామ,
ఈ అవకాశం ఇచ్చిన గురువుగారికి నాకు నమస్కారం.
గట్టిగా చెప్పమ్మా.
ఇదేంటి, మనం ఇంకా కొన్ని గంటల్లో మనం రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాం. మనం రెండు వేల ఇరవై ఐదులో చేసిన తప్పులన్నీ మనం రెండు వేల ఇరవై ఆరులో సరిదిద్దుకోవాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మనం మనం బాధను రెండు వేల ఇరవై ఐదులో వదిలేసి రెండు వేల ఇరవై ఆరులోకి మన ఆనందాన్ని తీసుకెళ్ళాలి. మనం నూతన సంవత్సరాన్ని మనం రాత్రి ముప్పై ఒకటి పన్నెండు గంటల తర్వాత చేసుకోవాలనుకుంటాము. కాదు, మనకి సూర్యోదయం అయ్యేటప్పటికి అప్పుడు మన నూతన సంవత్సరం మొదలవుతుంది. అందరూ అప్పుడు చేసుకోవాలి. గుడికి వెళ్ళి నేను ఈ కాడ నుంచి మారాలని కోరుకోవాలి. నేను ఈ కాడ నుంచి తప్పులు చేయను అని అనుకోవాలి. ఒకసారి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన విషయాలన్నీ ఒకసారి తలుచుకుని అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
బాగుందా? మరి మన ప్రవళిక ఒక మంచి మాట చెప్పింది. సూర్యోదయానికి మరి పన్నెండు తర్వాత మన నూతన సంవత్సరం కాదు, సూర్యోదయం ప్రారంభించి నూతన సంవత్సరం జరుపుకుందాం మనం. ఆ గుడికి వెళ్ళాలని చెప్పింది. గుడికి వెళ్ళే ముందు చక్కగా స్నానం చేయాలి.
అంతే కదా.
తల స్నానం చేసి.
ఉదయాన్నే కాలకృత్యాలు పూర్తి చేసుకొని ఉతికిన బట్టలు కానీ నూతన వస్త్రాలు కానీ వేసుకొని అప్పుడు గుడికి, లేకపోతే చర్చికి, లేకపోతే మసీదుకి, మీరు అంటే మీకు ఏది ఇష్టమైతే వెళ్ళి ఆ దేవుణ్ణి ఒక్కసారి స్మరించుకొని చక్కగా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పడం జరిగింది. బాగుందమ్మా. తర్వాత మన రిషిత ప్రత్యేకంగా చెప్పడానికి, ఏవో కొత్త కొత్త విషయాలు చెప్పడానికి అమ్మాయి ఆశిస్తుంది. రామ,
ముందుగా నాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన గురువుగారికి నమస్కారములు. మనం ఇంకొన్ని గంటలలో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అంతకంటే ముందు మనం రెండు వేల ఇరవై ఐదులో ఏమైనా తప్పులు చేసామా? మనం ఎవరినైనా కిందపరిచేలా చేసామా? మనం ఎవరినైనా గౌరవించకుండా చేసామా? మనకి మనకి మంచి చే మంచి మనకి కొన్ని కొన్నిసార్లు మంచి జరుగుతుంది, కొన్ని కొన్నిసార్లు చెడు జరుగుతుంది. అలా అని అవి మనం కొత్త సంవత్సరంలోకి తీసుకెళ్ళకూడదు. మన బాధని ఆ సంవత్సరంలోనే మర్చిపోయి కొత్త సంవత్సరంలో మనం సంతోషంగా అడుగుపెట్టాలి. మనం మనం కొత్త సంవత్సరంలో నేను ఉదయాన్నే లేచి తెలుగు చదవడం, స్టడీ అవర్కి రావడం, అందరినీ గౌరవించడం, ఉపాధ్యాయుల్ని గౌరవించడం, బాగా చదువుకోవడం, మంచి మార్కులు తెచ్చుకోవడం, ఇలాంటి అలవాట్లన్నీ నేను నేర్చుకుంటాను. ఇలా అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన గురుగారికి ధన్యవాదాలు.
చక్కగా అమ్మాయి ఏం చెప్పింది చెప్పండి. నేను ఆచరిస్తాను, మీరు కూడా ఆచరించండి. నేను మంచి విషయాలు నేర్చుకుంటున్నాను, మీరు కూడా నేర్చుకోండి అని ఆ మంచి చెయ్యి చేయి చేస్తూ చేయమని చెప్పడం బాగుందమ్మా. తర్వాత నేహారికి సిద్ధంగా ఉంది రామా. తర్వాత అబ్బాయిలు కూడా సిద్ధంగా రావాలి. అమ్మాయిలు ఎక్కువ మంది స్పందిస్తున్నారు.
ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన గురువుగారికి ధన్యవాదాలు.
గురువు గారికి నమస్కారం తెలియజేస్తూ
అందరి ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభ నూతన సంవత్సర దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నేను చెప్పబోయేది ఏంటంటే, ముందుగా నేను ఉదయాన్నే లేవాలి, ఉదయాన్నే లేచి తెలుగు పాఠకం తీసుకొని చదువుకోవాలి, స్టడీ అవర్కి ముందుగా రావాలి అని నేను కోరుకుంటూ ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన గురువుగారికి ధన్యవాదాలు.
ఇంకా నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు కొత్త సంవత్సరంలో?
బాగా బాగా చదువుకో.
బాగా చదవాలి, అదే విద్యార్థులకు ముఖ్య లక్షణం. ఇంకా ఇరవై ఐదులో మీకు వచ్చిన మార్కులు కూడా ఇంకా అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా మంచి మార్కులు వచ్చే విధంగా చూసుకోవాలి. వార్షిక పరీక్షలు వస్తూ ఉంటాయి, మీకు పబ్లిక్ పరీక్షలు వస్తుంటాయి. వాటిలో బాగా చదివి మంచి మార్కులు సంపాదించి మీరేం చేయాలి, ఎనిమిదో తరగతికి, అలాగే ఆరో తరగతి వాళ్ళు ఉన్నారు కదా, ఆరో తరగతి వాళ్ళు ఏమో ఏడో తరగతి రావడానికి, ఎనిమిదో తరగతి వాళ్ళు ఉన్నారు కదా, ఎనిమిదో తరగతి వాళ్ళు తొమ్మిదో తరగతి రావడానికి, తొమ్మిదో తరగతి వాళ్ళు పదో తరగతిలో అడుగు పెట్టడానికి, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని రావాలని కోరుకుంటున్నాను. బాగా చెప్పిందమ్మా.
ఆపండి.